నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీ కార్డుకు లింకు పెట్టొద్దు, అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులను అందించాలన్న సీఎం. సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్న సీఎం చంద్రబాబు, పలువురు కేంద్ర మంత్రులతో ఖరారైన అపాయింట్మెంట్లు. చంద్రబాబు మొసలి కన్నీరు కారుస్తున్నారు, ప్రతిపక్షాలపై కాకుండా సంక్షేమ పథకాలు అందించాలన్న జగ్గిరెడ్డి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. సీఎం రేవంత్ రెడ్డి నాడు కలెక్టర్ల సదస్సు నిర్వహించారు. ఆరోగ్యశ్రీపై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీ కార్డుకు లింకు పెట్టొద్దని సూచించారు. తెలంగాణలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులను అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలి. రాష్ట్రంలో ఆర్ఎంపీ, పీఎంపీలకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. ఇందుకు సంబంధించి అధ్యయనం చేసి కొత్త జీవో ఇచ్చే అంశాలని పరిశీలించాలన్నారు. రూరల్ ఏరియాలో పనిచేసే వైద్యులకు పారితోషికం ఎక్కువ అందించి ప్రోత్సహించేలా చర్యలు తీసుకోవాలి. గిరిజన ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం అందేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని తెలిపారు. హాస్పిటల్స్ మెయింటెనెన్స్ కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండేలా చూడాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి నిర్వహించారు. రైతు భరోసా, మహిళలకు పదిహేను వందలు ఉచిత బస్సు ప్రయాణం తదితర పథకాలు ఎప్పుడు ఇస్తారో చెప్పి చేసేద్దాము టీడీపీకి ఉందా అని ఆయన సవాలు విసిరారు. సంపద సృష్టిస్తామని గొప్పలు చెప్పి ఇప్పుడు చంద్రబాబు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉందని ముసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు. రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందన్న చంద్రబాబు ఇప్పుడు సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ప్రతిపక్షాలపై కక్ష సాధింపులు పక్కన పెట్టి ప్రజా సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు.
ఏదన్నా తప్పులుంటే మీ దగ్గర అధికారం ఉంది, యాక్షన్ తీసుకోండి, ఎంతటి వారి మీదైనా మీరు యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ రోజున ఏదైతే రైతులు ముఖ్యంగా మూడు నెలలు అయిపోయి కనీసం ధాన్యం డబ్బులు రాక ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో రైతులంతా కూడా వెలవెల్లాడుతూ ఉన్నారు. ఒకవైపున పెట్టుబడికి సంబంధించినటువంటి డబ్బుని వారికి జమ చేయలేదు సరికదా, మరి ఏదైతే ఏదైతే వారు పెట్టుబడి పెట్టడానికి రైతు భరోసా ఇవ్వలేదు సరికదా, వారు పండించిన పంటకి మరి డబ్బు కూడా ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఇంకా మరి కొత్తపేట మండలం అయితే యాభై శాతం, అలాగే ఆత్రేయపురం మండలంలో డెబ్బై శాతం, అలాగే ఉన్నటువంటి రావులపాలెం మండలంలో యాభై శాతం, ఒక ఆలమూరు మండలంలో మాత్రం ఇంకా ఎనిమిది శాతం డబ్బు ఇంకా రైతులకు చేరాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా సుమారు నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇంకా ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే పండించిన పంటకి మరి డబ్బు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం మరి ఎప్పటి వరకు అటువైపు కూడా కన్నెత్తి చూడలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇమీడియట్గా మరి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బుని వెంటనే జమ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అమ్మఒడి విషయంలో మీరు ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేసినా డే టు టైం చెప్పేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా దమ్ము సత్తా ఉంటే ఈ రాష్ట్రంలో వారు ఏదైతే ప్రజల్ని మోసపూరిత హామీలతో మోసం చేశారో మేమంటూ ఉన్నాం, అది వాస్తవం కాదని చెప్పి నిరూపించే దమ్ము ధైర్యం ఆయనకుంటే ఆయన ఇమీడియట్గా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏ డేటు ఏ టైముతో ఇస్తారో ప్రజలకు చెప్పాలని బాధ్యత ఉందని మేము కోరుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సరే తప్పులు చేస్తే మీరు ఎంక్వైరీ చేసుకోండి, దాని మీద మీరు చర్యలు తీసుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ప్రజలకు జవాబుదారీగా ఎవరికి ఎప్పుడు డబ్బులు వేస్తారో మరి ఒక డే టు టైము క్యాలెండర్ చెప్పి చేశారు. అలాగే ఏదైతే మరి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారన్నారో దాన్ని కూడా మరి ఎప్పుడు ఇస్తారో చెప్తే చాలా మంది.
గుడివాడలోని శరత్ థియేటర్లో జరిగిన టీ పార్టీకి మున్సిపల్ మాజీ గుడివాడలోని శరత్ థియేటర్లో జరిగిన టీ పార్టీకి మున్సిపల్ మాజీ గుడివాడలోని శరత్ థియేటర్లో జరిగిన టీ పార్టీకి మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుడివాడ నడిబొడ్డులో ఇన్నాళ్లు అరాచకానికి అడ్డాగా వైకాపా కార్యాలయం నిలిచిందన్నారు. గత ఐదేళ్లుగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ పార్టీ శరత్ థియేటర్ను ఆక్రమించిందని ఆరోపించారు. గుడివాడ వ్యాప్తంగా కొడాలి నాని అనుచరులు పేద మధ్యతరగతి వర్గాల ఆస్తులను కబ్జా చేశారన్నారు. టీడీపీ గుడివాడలో అరాచకాలు రూపుమాపి ప్రజలు ఊరుగా మారుస్తుందన్నారు.
ఈ దీని గురించి ఎలా చేశారు, ఎవరు చేశారు, ఏం చేశారు అనేది గుడివాడ పట్టణ ప్రజలందరికీ తెలుసు. డెబ్బై ఐదు పర్సెంట్ హక్కుదారులు మేము. వాళ్ళిద్దరు కూడా ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా వచ్చారు. మొన్న శాసనసభ్యుడు రాము గారితో మాట్లాడారు, వెళ్ళారు. ఏదో కానీ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూ ఉంటాడు, అది మాత్రం ప్రతివాడు గుర్తుపెట్టుకోవాలి. తింటాకి ఉంది మనకి, ఉంటాకు ఉంది, తల్లిదండ్రి సక్రమంగా పెంచారు, శుభ్రంగా ఉన్నాం. మరి మాకు తెలిసినంతవరకు మా తల్లిదండ్రులు లేకపోతే చనిపోయిన మా తండ్రి గారు మాకు ఒకటే చెప్పాడు, ఎవరి సొమ్ము ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దు అన్యాయంగా, నీ డబ్బులు పోగొట్టుకోమాకని. అదే ఫాలో అవుతాం ఖచ్చితంగా. వంద రూపాయలు కూడా ఊరికి ఇచ్చినా ఎవరిది ముట్టుకొని కూడా ముట్టుకోం. మరి జనం ఈ మధ్యన శవాల మీద రాజకీయాలు చేస్తూ, శవ రాజకీయాల మీద బతుకుతూ ఏదేదో పెద్ద మనుషులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దగ్గరలోనే ఉంది, అన్నీ తేల్చుకుందాం, అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. స్పష్టంగా చెప్తున్నా నేను, అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. దానికి అనుకూలంగానే ఈరోజు రావడం, నా ఆస్తిలోకి నేను వచ్చా, నా ఆస్తి అంతా ఎలా ఉందో చూసుకున్నా, నా ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చా, అందరం సరదాగా స్నాక్స్ తిని చూసుకుని వెళ్తున్నాం. తప్పనిసరిగా ఇక నుంచి రేపు
సూర్యాపేట జిల్లా వెలుగుపల్లి పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములని
ఏదో.
కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ డెమో చేసి డెమో చేసి ఎంఆర్ఓ వచ్చేసిండు ఆల్రెడీ. ఎంఆర్ఓ వచ్చిండు అన్న. ఎన్ని సర్వే నెంబర్లు ఎన్ని ఎంత ఉంది చెప్పారు సార్ చెప్తాడు. ఇది.
సూర్యాపేట జిల్లా వెలుగుపల్లి పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములని ఎమ్మెల్యే మందల సామేల్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గాన్ని అర్ర
కంపెనీల వ్యవహారాలు అన్నీ కూడా నేను గౌరవ పరిశ్రమల మరియు పరిశ్రమలు మరియు IT minister ఎవరు సమస్యలన్నీ కూడా వారికి అప్లికేషన్ ద్వారా నేను సబ్మిషన్ చేయడం జరిగింది.
కొన్ని తీసుకో.
తర్వాత ఇక్కడ పరిశ్రమలు పెడతాను కూడా దాదాపు కొన్ని కంపెనీలు ముందుకు వచ్చినాయి. ఇంకా కొన్ని కంపెనీలను కూడా జమ చేసి ఇక్కడ ఏ కంపెనీ పెడితే ప్రజల అవసరం ఉంటుంది. మినిమం నేను ఏమనుకుంటున్నానంటే ఇక్కడ రెండు మూడు వేల మంది అని ఒక ఒక పని చేయ పనిచేసి బతకాలి. ఒక్క కుటుంబం వెనకాల, ఒక్క ఉద్యోగం వెనకాల ఒక కుటుంబం బతుంది. ఆ విధంగా ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇదంతా డెవలప్ అయింది. పరిశ్రమలకు అనుకూలంగా ఉంది ఇక్కడ. ఇక్కడ నీటి వనరులు రుద్రమ చెరువు ఉన్నది, అదేవిధంగా జాతీయ రహదారి ఉంది. తర్వాత ఇక్కడ సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్ దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఈ నుంచి వెళ్ళి ఛత్తీస్గఢ్ పోవడానికి కూడా బ్రహ్మాండమైన జాతీయ రహదారి ఉంది. కనుక అన్ని విధాల అనుకూలంగా ఉంది. కాబట్టి ఇక్కడ దాదాపు ఇది ఒక బిట్టు నూట ఇరవై ఒక్క ఎకరాలు ఒక బిట్టు ఉన్నది. అదేవిధంగా ఆ పక్కన కూడా ఎనభై ఒక్క ఎకరం పదహారు గుంటలు ఉంది అక్కడ. కనుక ఇవన్నిటి కూడా కలిపి వాళ్ళు దాదాపు నిన్న నాతో మాట్లాడిన విధానంలో బాగానే ఉంటుంది సార్, మేము వచ్చి విజిట్ చేస్తామని చెప్పిండ్రు. కనుక రేపు ఇరవై నాలుగు తారీఖు నాడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి నాకు దీని మీద కూడా ఐడియా ఉండాలన్న దాని మీద నేను ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. కనుక ఏదన్నా ఈ ఐదేళ్ళల్లో నా పీరియడ్లో ఏదైనా చిన్న కంపెనీ పెట్టి కొంతమందికి ఉపాధి కల్పించాలని, ఈ తుంగతుర్తి పేరు కూడా వెనకబడ్డది కాదు కదా, ఇది ఇది ముందు వరుసలో నిలబడుతుంది అని చెప్పడానికి కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను నేను. కనుక ఈ ప్రయత్నంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా నాకు చేదోడుగా ఉండాల్సిన ధర్మం, బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే పదేళ్ళకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఎలా గర్వంగా తుంగతుర్తి గడ్డ మీద గర్వంగా నిలబడే పరిస్థితికి వచ్చేసింది. ఇది నా గడ్డ, ఇది నా కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే అనే కాడికి ఉన్నది. కనుక దీన్ని నిలబెట్టాలని కూడా సంకల్పం నాకుంది. ఈ దేశంలో పరిశ్రమలు నెలకొల్పిన, ప్రాజెక్టు నెలకొల్పిన ఒక కాంగ్రెస్ పార్టీ నెలకొల్పింది. కానీ ఇవాళ పోయిన ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా తట్టెడు మట్టి తీయలే, ఏం చేయలే. రుద్రమ చెరువును ఏమో చేస్తామని, రుద్రమ చెరువును రిజర్వాయర్ చేస్తారని చెప్పి హరీష్ రావు వచ్చిండు, అంత గెలికిండు, అవతల పడ్డాడు.
రిజర్వాయర్.
దానికి ఆయన దిక్కు లేదు, ఇటు వచ్చిన నాదులు లేడు. నేను మొన్న మన మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రుద్రమ చెరువును రిజర్వాయర్ చేయాలని చెప్పి నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. అది బహుశా మీ అందరికీ కూడా చూసి ఉంటారు. కనుక దానికి ప్రాజెక్టు దాదాపు రెండు వేల కోట్ల బడ్జెట్ అవుతుందని కూడా.
రాజమండ్రిలోని ఆర్అండ్బి కాలనీ నలభై ఐదవ డివిజన్లో సంచార రైతు బజార్ ద్వారా వినియోగదారులకు టమాటాల విక్రయాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల ధరలు స్థిరీకరణే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. బహిరంగ మార్కెట్లో ఉన్న రేటు కంటే ఇరవై రూపాయలు తగ్గించి కందిపప్పును, పది రూపాయలు తగ్గించి బియ్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని జీబీఆర్ కళాశాలలో మాజీ ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి ముప్పై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి కళాశాల వ్యవస్థాపకులు గోలుగూరి బాపిరావు బాపిరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లిమిల్లి మాట్లాడుతూ మహిళా విద్యను కాంక్షిస్తూ బాపిరాజు ప్రజా సహకారంతో కళాశాల నిర్మించారన్నారు. ప్రస్తుతం కళాశాల జవాబుదారీతనం లేకుండా కార్పొరేట్ సంస్థలు వ్యవహరిస్తుందని అన్నారు. ఆయన చేసిన సేవలు ఎనలేనివని, ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోతారని రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఆయన వస్తున్నా వచ్చారా?
మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనపర్తి జీవీఆర్ విద్యా సంస్థల ప్రాంగణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతంలో స్త్రీలు విద్యకు దూరంగా ఉంటున్న పరిస్థితిని గమనించిన ఆనాటి పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు కానీ పడాల అమ్మిరెడ్డి గారు కానీ స్త్రీ విద్యను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంత రైతాంగాన్ని అందరినీ సమీకరించి వారందరి విరాళాలతో ఆ రోజు ఈ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా ప్రజలందరి భాగస్వామ్యంతో ఏర్పాటైన ఈ విద్యా సంస్థలు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారిపోయి ప్రజలకి జవాబుదారీతనంగా లేకుండా ఉన్న పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆ పరిస్థితి మారాలి. ఇవాళ ప్రజలందరూ ఆ రోజు ఎవరైతే దీనిలో భాగస్వామ్యం వహించారో వారందరూ కూడా మరలా ఈరోజు భాగస్వామ్యం వహించే విధంగా ప్రజలందరూ ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. ప్రభుత్వం తరఫున తగిన తోడ్పాటు అందిస్తాం. ఈ విద్యా సంస్థలు ఏదైతే పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు, పడాల అమ్మిరెడ్డి గారు, కీర్తిశేషులు ఇద్దరు సదుద్దేశంతో ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని నూటికి నూరు శాతం అమలు చేయడం.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. కాగా అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఒడిశా తీరానికి సమీపంలో సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో అల్పపీడనం కొనసాగుతుంది. ఈ నెల పంతొమ్మిదిన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం మారే పరిస్థితి కనిపిస్తుందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణ జిల్లాలో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం వెలివేసిన పెద్దలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత ఎన్నికల్లో కూటమి తరఫున పనిచేసినందుకే వైసీపీ నాయకులు వెలివేశారని ఆ దంపతులు ఆరోపిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరినా పోలీసులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇలా చేయడం సరికాదని వారు ఆవేదన చెందుతున్నారు. భువనగిరి బీబీనగర్లోని ఎయిమ్స్ వైద్యులు అరుదైన ఘనత సాధించారు. తోకతో పుట్టిన ఓ చిన్నారికి క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి తోకను తొలగించారు. తెలంగాణకు చెందిన ఓ దంపతులకు గత ఏడాది అక్టోబర్లో ఓ మహిళకు తోకతో ఉన్న బాలుడు జన్మించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. మూడు నెలలు నిండేసరికి అది పదిహేను సెంటీమీటర్లు కావడంతో తల్లిదండ్రులు కంగారు పడ్డారు. దీంతో ఈ ఏడాది జనవరి నెలలో బాబును తల్లిదండ్రులు బీబీనగర్ ఎయిమ్స్కు తీసుకొచ్చారు. చిన్నపిల్లల శస్త్రచికిత్స విభాగం అధిపతి అదనపు ప్రొఫెసర్ డాక్టర్ శశాంక్ కండా నిర్వహించిన వైద్య పరీక్షల్లో వెన్నుముకలోని ఐదు వెన్నుపూసలతో అనుసంధానమై తోక బయటకు వచ్చినట్లు గుర్తించారు. ఇంకా వెంటనే శస్త్రచికిత్స చేసి చిన్నారిని కాపాడారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆనివార ఆస్థానంని టీటీడీ ఘనంగా నిర్వహించింది. ఆనివారి ఆస్థానం సందర్భంగా అన్ని అర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swami, T T D E O J Shyamalarao, T T D E O A V Dharmareddy పాల్గొన్నారు. ముందుగా బంగారు వాకిలి ముందుగల గంటా మండపంలో సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేరులతో కూడిన మలయప్ప స్వామివారు గరుత్మంతుని అభిముఖంగా కొలువునకు వేంచేసి ఉన్నారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారు దక్షిణాభిముఖంగా వేంచేసి ఉన్నారు. అనంతరం అన్ అనంతరం ఆనంద నిలయంలోని మూల విరాటకు బంగారు వాకిలి వద్ద ఆస్థానంలో వేంచేపు చేసి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ప్రసాదాలు నివేదించారు.
ఈరోజు స్వామివారికి అనివార ఆస్థానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తమిళ కాలమా కాలమానం ప్రకారం అనిమాసం అనిమాసం రోజు లాస్ట్ రోజు కాబట్టి పవిత్రమైన దినం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంతకుముందు ఈరోజు స్వామివారికి బడ్జెట్ అంటే ఆదాయం, వ్యయము, నిల్వలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించడం జరిగేది. ఆ తర్వాత ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత దీన్ని ఏప్రిల్ నుంచి మార్చికి మార్చడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు పురవీధుల్లో పుష్ప పల్లకితో పుష్ప పల్లకి మీద ఊరేయడం.
అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించిన భీమిలి ప్రజలకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. చీపురుపల్లిలో పోటీ చేయాలని అనేక మార్లు తనని చంద్రబాబు అడిగారన్నారు. కానీ తనకు భీమిలి నియోజకవర్గం అంటే ఇష్టమని అందుకే అక్కడి నుంచి పోటీ చేశానన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తానని గంటా శ్రీనివాస్ తెలిపారు.
ఇంకా ఏమి ఇంతవరకు ఏమి టైం ఏమి జరగలేదు. వన్ మంత్ లోనే చెప్పిన దానికంటే చాలా ఎక్కువ స్పీడ్ గా చేస్తా ఉన్నాం. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, మీరు ఓన్లీ ఒక ఫుట్ ఓవర్ అంటారు. మాకు ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయి, కొత్త ప్లాన్స్ ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్పంటారు?
అవునండి, అవన్నీ మళ్ళీ రీఓపెన్ చేస్తాం, అన్ని మాస్టర్ ప్లాన్ అన్ని కంప్లీట్ చేస్తాం మొత్తం. ఇంకా నేను ఉదయం ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, విశాఖ ఫైల్స్ ఈరోజు రాష్ట్రంలోనే ఎక్కడా కూడా గతంలో ఏ నగరంలో జరిగిన విధంగా భూములకు సంబంధించిన అక్రమాలు అవన్నీ చాలా విశాఖపట్నంలో జరిగాయి. మీరు చెప్పిన హైగ్రవానా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, అవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే మొత్తం లిస్ట్ అవుట్ తయారు చేయడం జరిగింది. ఇంకా చాలా ఎక్కడికి రోజు ఏదో తోతుంటే వస్తున్న పాపాల్లాగా వస్తా ఉన్నాయి రోజు రోజు. ఇప్పుడు వాటి మీద ఆల్రెడీ వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ కొన్ని మెన్షన్ చేశాడు. దస్పల్లా భూములు కావచ్చు, లేకపోతే హయగ్రీవ కావచ్చు, సురేష్ రామానాయుడు స్టూడియో కావచ్చు, ఇట్లా కొన్ని అవన్నీ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇవే కాదు, విశాఖ ఫైల్స్, వైజాగ్ ఫైల్స్ పేరుతోటి మొత్తం విశాఖపట్నంలో జరిగిన అది కూడా మెజారిటీ మన కాన్స్టిట్యూన్సీ జరిగాయి ఎక్కువ. మధురవాడ లేకపోతే ఆనందపురం లేకపోతే ఇటువంటి మొత్తం సాక్షాత్తు రిటైర్డ్ సిఎస్ దగ్గర నుంచి గవర్నమెంట్లో కీలకమైన స్థానంలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పవర్ ఉపయోగించుకొని ప్రజల్ని భయపెట్టి ఏ విధంగా భూ దందాలకు పాల్పడ్డారో అవన్నీ కూడా బయటకు తీస్తారు. వాటి మీద విచారణ కూడా చేస్తాం. ఎవరైతే నష్టపోయినా వాళ్ళందరికీ న్యాయం చేయాలనేదే ప్రభుత్వం లక్ష్యం. ఆ దశగా అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ప్రధానంగా మధురవాడలో రెండు సమస్యలు ఉన్నాయి.
మేము లోకల్ మేనిఫెస్టోలో ఏదైతే స్టేట్ లెవెల్లో కూటమి సంబంధించి కొన్ని అంశాలు చెప్పిందో అవి కాకుండా ముఖ్యంగా భీమిలి వరకు దృష్టిలో పెట్టుకుని లోకల్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసాం. దాంట్లో పంచగ్రామాల దగ్గర నుంచి ఇటువంటి ప్రధానమైన పాండ్రంగి బ్రిడ్జ్తో సహా ఇటువంటి అనేక గ్రామాల ఇష్యూలు, అందులో ఎడ్యుకేషన్ సంబంధించి, హెల్త్ సంబంధించి మీరు చెప్పినవన్నీ, అలాగే గ్రంథాలయం కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేయాల్సిన అవసరం చేద్దాం.
అలాగే కొమ్మ కొమ్మల్లో గ్రీన్ ఫీల్డ్ మినీ స్టేడియం అని మీరు క్రీడా.
ఇప్పుడు కాదమ్మా, యాక్చువల్గా మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే ఒక డెవలప్మెంట్ మోడ్లో తీసుకెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏంటో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి మనం మొత్తం భీమిలి నియోజకవర్గంలో ఐదేళ్ళు అభివృద్ధి చేసాం. చేసిన తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం కొత్త కొత్త చేయకపోయినా అసంపూర్తిగా ఉన్న వాటిని కంప్లీట్ చేస్తున్నా కూడా ఇది ఒక షేప్కి వచ్చింది. అది మొత్తం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అభివృద్ధి అనేది పూర్తిగా మర్చిపోయారు వాళ్ళు. వాళ్ళు కేవలం పట్టణం నొక్కాలి, సంక్షేమం అనేది తప్ప రెండో చేయాల. ఆ చేసి దాంతో ఈ అభివృద్ధి కుంటుపట్టడంతో
ఇవి bulletin updates. Keep watching four sides T V.
ఎక్కువ స్పీడ్గా చేస్తాం.